అందరూ హాల్లో ఉంటారు. రామరాజు నర్మదాని పిలిచి, నర్మదా సాగర్ ఎక్కడికి వెళ్ళాడమ్మా అని అడుగుతూ ఉంటే, బయటికి వెళ్ళాడు మామయ్య, ఎక్కడికి వెళ్ళాడో నాకు కూడా తెలియదు అని నర్మదా చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సాగర్ ఏమో బండి మీద చాలా హ్యాపీగా వస్తూ ఉంటాడు. తనకి గవర్నమెంట్ జాబ్ అపాయింట్మెంట్ లెటర్ వచ్చిందని చెప్పి చాలా సంతోషపడుతూ ఆ లెటర్ను పట్టుకొని వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అందరూ హాల్లోనే ఉండడం చూసి రామరాజును చూసి చాలా టెన్షన్ పడుతూ, ఇప్పుడు నాన్న ఉన్న ఈ పరిస్థితుల్లో నాకు జాబ్ వచ్చిందనే విషయం చెప్తే నాన్న తట్టుకోలేరు, తర్వాత చెప్దామని ఆలోచిస్తూ లోపలికి వస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే వేదవతి, ఎక్కడికి వెళ్ళావురా, నాన్న డిశ్చార్జ్ అయ్యే టైం కూడా అక్కడ లేవు, ఎక్కడికి వెళ్ళావు నువ్వు చెప్పకుండా అని అంటూ ఉంటే, అది అమ్మ అని అరుస్తూ చెప్తూ ఉంటే ఇంకా వేదవతి సాగర్ మీద అరుస్తూ ఉంటుంది. అందరూ ఇలా చేస్తున్నారేంటి అని అరుస్తూ ఉంటే, నేను మన ఫ్యా రైస్ మిల్లు దగ్గర ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి కదా, వెళ్ళి చూసొచ్చానమ్మా అని చెప్తాడు. ఇంకా రామరాజు కాళ్ళ దగ్గర కూర్చొని అటే వెళ్ళాను నాన్న అని చెప్పడంతో ఇంకా రామరాజు, చాలా సంతోషంగా ఉందిరా నాకు, నేను నాకు కుదరని టైంలో నువ్వు వెళ్ళి చూసుకున్నావు, నాకు అదే చాలా సంతోషం అని చెప్తూ ఉంటాడు.